Hi, good morning to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గ మరి కొద్దిసేపట్లో బద్వేల్ నియోజకవర్గ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి నారిశెట్టి సుప్రజ గారు, అలాగే పోరుమామిల్ల భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడిగా ఉన్నటువంటి నారిశెట్టి నాగేంద్ర గారు ఇవాళ రోజున వారి యొక్క డైరెక్టర్లు, వైస్ చైర్మన్ తో కలిసి పోరుమామిల్ల నుంచి బద్వేలుకు బయలుదేరి వెళ్ళబోతున్నారు. మనం ఇక్కడ ఒక ముఖ్య విషయం చెప్పాలంటే, భారతీయ జనతా పార్టీలో గతంలో ఎవరైతే పివిఎన్ మాధవ్ గారు కడపకు రథసారథి పేరుతో ఇచ్చారో, ఇదే Badvel pillodu channel ఆయన పలకరించడం జరిగింది. మండల పార్టీ అధ్యక్షులను ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఒక నూతన రథసారథిగా ఉన్నటువంటి మీరు భారతీయ జనతా పార్టీ నాయకుల్ని కానీ కార్యకర్తలను కానీ మండల అధ్యక్షులకు పెద్దపీట వేస్తారని అడగగానే ఇవాల్టి రోజున అదే మండల అధ్యక్షుడు వారి యొక్క సతీమణికి ఒక నియోజకవర్గ మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి రావడం అనేది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్లో నూతన ఉత్సాహం కూడా మొదలైంది. సో ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు ముందుగా పోరుమామిల్ల భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు నాగేంద్ర గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, ఎలా అనిపిస్తుంది మీకు భారతీయ జనతా పార్టీలో ఒక సామాన్య కార్యకర్త నుంచి ఈ స్థాయి వరకు రావడం యొక్క విశేషం ఏంటో చెప్పగలరా?
యాక్చువల్గా భారతీయ జనతా పార్టీలో ఒక సాధారణ కార్యకర్త కూడా పెద్దపీట వేస్తారని ఇది ఒక చిన్న ఉదాహరణ. ఇతర రాష్ట్రాల్లో కూడా ఎంతో మంది సాధారణ కార్యకర్తలను కూడా ముఖ్యమంత్రులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను, రాష్ట్రపతులను కూడా చేసినటువంటి ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ నన్ను ఒక సాధారణ కార్యకర్త అయినటువంటి నన్ను కూడా భారతీయ జనతా పార్టీ నాకు 2 సార్లు మండలాధ్యక్ష పదవి ఇచ్చి ఇవాళ బద్వేల్ మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇది ఒక బాధ్యతగానే మేము స్వీకరిస్తున్నాం. ఈ బాధ్యతను మనకు సాధ్యమైనంత వరకు రైతులకు, రైతు కూలీలకు, రైతు సంక్షేమం కోసం కృషి చేసే విధంగా మేము పాటుపడతాము. ఈ విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళ ఆదేశాల మేరకు ఏమైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పథకాలు, ఫసల్ బీమా యోజన అయితేనేమి, కిసాన్ సమ్మాన్ నిధి, ఇట్లా చాలా పథకాలు ఉన్నాయి. పిఎం కిసాన్, అన్నదాత సుఖీభవ, ఇటువంటి పథకాలు అన్నిటినీ కూడా ప్రజలకు చేరువేసే విధంగా రైతు సంక్షేమం కోసం కష్టపడతామని, పార్టీ శ్రేయస్సు కోసం, పార్టీ అభ్యున్నతి కోసం కష్టపడతామని, కూటమిలో సమన్వయంతో పార్టీ ఎదుగుదలకు మేము కృషి చేస్తామని ఈ విధంగా తెలుపుకుంటున్నాం.
భారతీయ జనతా పార్టీలో సుదీర్ఘ కాలం నుంచి గత 20 సంవత్సరాలు పైగా ఒక సామాన్య కార్యకర్త నుంచి పనిచేసినటువంటి మరొక కార్యకర్త ఉన్నారు అని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఎలా అంటే మీరు ఏ విధంగా దీన్ని తీసుకోవచ్చు? ఒక సామాన్య కార్యకర్త స్థాయి నుంచి ఒక ఏఎంసీ, ఒక నియోజకవర్గ మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇచ్చారు అంటే భారతీయ జనతా పార్టీతో మీకున్నటువంటి అనుబంధం ఏ విధంగా?
ముందుగా భారతీయ జనతా పార్టీ గురించి, కార్యకర్తల గురించి క్షుణ్ణంగా ఆలోచించి ఇంటర్వ్యూ చేస్తున్న మన బద్వేల్ పిల్లోనికి ముందుగా స్వాగతం, సుస్వాగతం, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఒక సాధారణ కార్యకర్త నుంచి ఏ స్థాయి వరకు ఎదగొచ్చు అనే విషయం ఒక భారతీయ జనతా పార్టీలో సాధ్యమైందంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఎన్ని పార్టీలలో కూడా వారసత్వ కుటుంబ రాజకీయాలే నడుస్తాయి. ఒక భారతీయ జనతా పార్టీలోనే కుటుంబ నేపథ్యం, వారసత్వ నేపథ్యం లేకుండా పదవులకు వారి వారి నైపుణ్యతను, వారి వారి పనితీరును బట్టి మాత్రమే పదవులు వస్తాయి. ఈ పదవి రావడానికి ముఖ్యంగా బద్వేల్ నియోజకవర్గంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ మరి నారిశెట్టి సుప్రజమ్మకు ఇలాంటి అవకాశం దక్కడానికి ముఖ్యంగా మా పోరుమామిళ్ల మండల అధ్యక్షుడు నారిశెట్టి నాగేంద్ర పనితీరు అనే దానికి ఎలాంటి అనుమానం లేదు. దీనికి ఇతని పనితీరును మరి ఇలాంటి మరి నిజమైన కార్యకర్తను గుర్తించడానికి భారతీయ జనతా పార్టీ అయినటువంటి మన కేంద్ర ప్రభుత్వం అయితేమి, రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారు చాలా గొప్పగా పరిశీలించి ఇలాంటి అవకాశాన్ని కల్పించిన ఆయనకు ముందుగా ధన్యవాదాలు. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మరి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు, మరి కడప జిల్లా మరి రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి వంగల శశిభూషణ్ రెడ్డి గారికి, జంగిటి వెంకట సుబ్బారెడ్డి జిల్లా అధ్యక్షులు గారికి, పార్లమెంట్ కన్వీనర్ బొమ్మన సుబ్బరాయుడు గారికి కూడా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అంటే ఏ విధంగా తీసుకోవచ్చు? గతంలో నూతన రథసారథి మన కడపకు వచ్చినప్పుడు మనం అడిగాము, మండల అధ్యక్షులకు కానీ కార్యకర్తలకు కానీ మీరు ఎటువంటి గతంలో ఉన్నటువంటి అధ్యక్షులు ఏం చేయలేదు, మీరు ఏ విధంగా స్పందిస్తారని అడిగి అడగగానే ఈ యొక్క పదవి కూడా మనకు ఆన్ the spot లో రావడం అంటే దీనిపైన ఓవరాల్ గా ఎలా స్పందించబోతున్నారు?
మీరు మంచి ప్రశ్న అడిగారండి. మరి గత రాష్ట్ర అధ్యక్షులు ఉన్న పరిస్థితుల్లో సాధారణ కార్యకర్త వరకు ఇలాంటి అవకాశాలు దక్కలేదనేది మీరు అడుగుతున్న ప్రశ్న. కానీ అప్పుడు కూడా దక్కాయి. మాలాంటి చిరు సాధారణ కార్యకర్త వరకు ఇలాంటి పదవులు రావడానికి కారణం మా రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారు అనే దానికి ఎలాంటి అతిశయోక్తి లేదు. మరి ఇలాంటి సాధారణ కార్యకర్తలందరినీ కూడా ఈ స్థాయిలో చూపించడం వల్ల భారతీయ జనతా పార్టీ కోసం ప్రతి ఒక్క భారతీయ పౌరుడు కూడా ఈ పార్టీలో పనిచేస్తేనే గౌరవం ఉంటుంది, నేను భారతీయుడు అనే దానికి సగర్వంగా నిలుపుకోవడానికి భారతీయ జనతా పార్టీలోనే పనిచేయాలనేది ప్రతి ఒక్క పార్టీ నుంచి కూడా ఆశిస్తూ ఈ రోజు ఈ విధంగా పోరుమామిళ్లలో మేము ముగ్గురు నలుగురు ఉన్న బీజేపీ కార్యకర్తలు ఈ రోజు 72,000 ఓట్ల వరకు తీసుకెళ్ళగలమంటే ఈ రోజు భారతీయ జనతా పార్టీకి ఆదరణ ఎంత ఉందో అందరూ గమనించాలి. ఒక భారతీయ జనతా పార్టీతోనే దేశాన్ని సుభిక్షంగా ఉంచడం, దేశాన్ని రక్షణ కవచంలో కాపాడడం ఒక భారతీయ జనతా పార్టీ మన నరేంద్ర మోడీ వల్లే అవుతుందని నేను నిజంగా గట్టిగా వాకరిస్తున్నాను. ఇదే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా కష్టపడుతూ ఉంటాడు. ఎందుకంటే ఎలాంటి ఆశించి పని చేయడు. మా భారతీయ జనతా పార్టీలో ఒక నినాదం ఉంటుంది, నేషన్ ఫస్ట్, పార్టీ నెక్స్ట్, సెల్ఫ్ లాస్ట్. అంటే ముందు దేశం కోసం పనిచేస్తాం, తర్వాతనే పార్టీ కోసం, తరువాతే మన సొంత ప్రయోజనం కోసం. ఇలాంటి కార్యకర్తలు ఎన్ని రోజులు, వాళ్ళ జీవితాంతం కూడా కష్టపడి భారతీయ జనతా పార్టీకి నేను పనిచేశానని కాళ్ళు ఎగరేసుకొని మరణించిన వారు కూడా ఉన్నారు. వారందరికీ కూడా మేము అందరం హ్యాట్సాప్ చెప్తున్నాం. మరి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో కూడా ఎదుగుతూ ఉంది. మరి దాదాపుగా ఇక్కడ కూటమి ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీకి ఎలాంటి అడ్డంకులు లేకుండా ఎదిగేదానికి మంచి అవకాశాలు కల్పిస్తున్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఇదే విధంగా పోరుమామిళ్ళ మండలంలో భారతీయ జనతా పార్టీ ఇంత అభివృద్ధిలోకి వచ్చి పోరుమామిళ్ళ మండలాన్నే గుర్తించి ఇక్కడ మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ ఇవ్వడానికి మన పోరుమామిళ్ళలో ఉండే బీజేపీ కార్యకర్తలు అందరి కృషి అని కూడా మరొకసారి చెప్తున్నాను. మరి నారిశెట్టి నాగేంద్ర గారికి ఇది పదవి అని మేము అనుకోవడం లేదు, ఇది బాధ్యత మాత్రమే. చాలా జాగ్రత్తగా వహించి ప్రతి కార్యకర్తను గుర్తించి వారందరికీ కూడా ఫలాలు అందేలా, ఇక్కడ రైతులందరికీ కూడా మేలు జరిగేలా చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ, మరి నారిశెట్టి సుప్రజమ్మ గారి గురించి చెప్పాలనుకుంటే, అదేవిధంగా ఇప్పుడు మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి నారిశెట్టి నాగేంద్ర గారి భార్య మరి సుప్రజమ్మ గారి గురించి చెప్పాలనుకుంటే, ఇంత సాధారణ కార్యకర్తలకు ఇలాంటి పదవి లభించడానికి కారణం ఏంటంటే భారతీయ జనతా పార్టీ మహిళలకు పెద్దపీట వేస్తుంది. అంతేకాకుండా చదువుకున్న మహిళ, ఒక విద్యావంతులైన మహిళకు ఇలాంటి బాధ్యతనిస్తే ఇక్కడ పార్టీని పెంచి ఇంకా కూడా అంచెలంచెలుగా ఎదిగేదానికి ఒక అవకాశం ఉంటుందని గుర్తించడం జరిగింది. ఆమె మృదు స్వభావి, విద్యావంతురాలు, మరి ఎవరు పిలిచినా కూడా పలికే మనస్తత్వం ఉన్న గొప్ప నాయకురాలుగా ఎదుగుతుందని మేము ఆశిస్తున్నాం. ఆమెకు ముందు ముందుగా ఇదే కాకుండా మంచి మంచి పదవులు అలంకరించాలని కూడా భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకుంటున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే మాతరం మాతరం, బోలో భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వంగల శశిభూషణ్ రెడ్డి గారి నాయకత్వం, నారిశెట్టి సుప్రజమ్మ గారి నాయకత్వం, బోలో భారత్ మాతాకి.
చివరిగా మనతో భారతీయ జనతా పార్టీ మండల ఏఎంసీ చైర్మన్ గా నియమితులైనటువంటి నారిశెట్టి సుప్రజ గారు ఉన్నారు. గతంలో 2024 అసెంబ్లీ ఎన్నికల్లో బద్వేల్ నియోజకవర్గం కూటమి ప్రభుత్వంలో భాగంగా భారతీయ జనతా పార్టీకి వచ్చినప్పుడు పోరుమామిళ్ళ మండలం దాని యొక్క పరిసర ప్రాంతాల్లో ఎంతగానో విస్తృత ప్రచారం కల్పించారు నాగేంద్ర గారు. ఇవాళ వారి సతీమణి గారు ఉన్నారు. మేడం, ఏ విధంగా అనిపిస్తుంది మీకు? అంటే ఈ యొక్క చైర్మన్ పదవి రావడం ఏ విధంగా అనిపిస్తుంది? ఇవాళ మీ యొక్క ప్రమాణ స్వీకారం, ఈ మాటలు.
అందరికీ నమస్కారం. ఈరోజు బద్వేల్ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా భారతీయ జనతా పార్టీ తరఫున నేను ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే శ్రీ ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. భారతీయ జనతా పార్టీ తరఫున నేను మార్కెట్ యార్డు చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. ఇది నాకు పదవి కాదు, ఒక బాధ్యతలాగా తీసుకుంటాను. రైతుల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలన్నీ పరిష్కరిస్తాను. రైతు శ్రేయస్సు కోసము, రైతు అభివృద్ధి కోసము ఎల్లప్పుడూ కృషి చేస్తాను.
అంటే స్వతహా మీరు ఒక విద్యావంతురాలని ఉన్నాం. అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికల సమయంలో కూడా ఒక బాగా కష్టపడారు ఉన్నాం. అంటే ఒక సామాన్య కార్యకర్త స్థాయి నుంచి ఈ యొక్క పదవి రావడం బట్టి మీరు ఏ విధంగా ప్రజలకు, అంటే మీ యొక్క పదవిని యూజ్ చేసి ప్రజలకు ఏ విధంగా మేలు చేయబోతున్నారు? అందులో ముఖ్యంగా ఏంటంటే బద్వేల్ నియోజకవర్గం అనేది వెనుకబడిన ప్రాంతం. ఇక్కడ రైతులకు సకాలంలో వర్షాలు కురిస్తేనే పంటలు పండుతాయి, లేదంటే పండవు. సో ఓవరాల్ గా మీరు వారికి ఏ విధంగా వారికి చేయబోతున్నారు?
బద్వేల్ మార్కెట్ యార్డ్ తరపున మాకు ఎవరైనా ధాన్యం వర్షం వచ్చినప్పుడు తెచ్చినా వాళ్ళని కనీస మద్దతు ధరతో తీసుకొని వాటిని ప్రభుత్వానికి అందజేయడము, తర్వాత గోడౌన్ లో వరి అవి వడ్లు ఉన్నాయి కదా, అవి అనేసి మార్కెట్ యార్డ్ లో పెట్టుకునేసి వాళ్ళకు లోన్లు అప్లై ఇవ్వడము, అలాంటివి చేస్తాము. ప్రజల్లోకి వెళ్ళి సమస్యను పరిష్కరిస్తాము.
అదండి ఇవాళ నా బద్వేల్ నియోజకవర్గ ఏఎంసీ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా నియమితులైనటువంటి నారిశెట్టి సుప్రజ గారు మనతో మాట్లాడి విన్నాం. చివరిగా ఒకే ఒక్క ప్రశ్న, కూటమి ప్రభుత్వంలో భాగంగా మార్కెట్ యార్డ్ డైరెక్టర్ గా ఇక్కడ మన తిరువిధి హుసేనమ్మ కూడా ఉంది. వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీకు ఈ పదవి రావడం పట్ల ఎటువంటి సంతోషకరంగా ఉంది? మీరు ఏదైనా చెప్పదలుచుకున్నారా?
ఏం చెప్పలేదు.
ఓకే, అదండి. మరి కొద్దిసేపట్లో ఈ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని Badvel pillodu యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ప్రత్యక్ష ప్రసారం కల్పించబోతున్నాం. సో చూస్తూనే ఉండండి. నేను సురేష్, మీ Badvel pillodu.